Hi, welcome to Nuthanareddy Kitchen. Hi, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఎండు బొమ్మిడాయిల పులుసు అండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒక్కసారి ఇలా చేసుకొని చూడండి. ఈ వీడియోను లాస్ట్ వరకు చూసేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. టేస్ట్ అయితే బాగుంటుందండి ఎండు బొమ్మిడాయిల పులుసు అయితే. ఎండు బొమ్మిడాయిలు అండి ఇవి. తోక మూతులు అయితే కట్ చేసుకోవాలండి. సైడ్లకు కూడా కొంచెం ముళ్ళలా ఉంటాయి, అవి కూడా తీసేయాలి. నీట్గా చేసేసి ముక్కలుగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ఏదన్నా ఒక గిన్నె పెట్టుకొని ఇలా వేయించుకోవాలండి. ఎండు బొమ్మిడాయిలను అయితే 4 నిమిషాలు ఇలా వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత వేరే గిన్నెలోకి అయితే వేసుకోవాలి. అన్నంలో అయినా జొన్న రొట్టెలో అయినా చాలా బాగుంటుందండి ఎండు బొమ్మిడాయిల పులుసు అయితే. కావలసినవి అండి ఎండు బొమ్మిడాయిల పులుసు కావాల్సినవి పచ్చిమిరపకాయలు రెండండి, ఉల్లిగడ్డలు, ఎండు బొమ్మిడాయిలు అండి. ఇవి వాటర్లో వేసి పెట్టాలండి. 2-3 సార్లు కడిగి మళ్ళీ మంచి వాటర్ పోసి పెట్టాలండి. ఇలా పెట్టిన తర్వాత చింతపండు కూడా నానబెట్టి పెట్టాలండి. పెద్ద సైజు నిమ్మకాయ అంతా చింతపండు నానబెట్టి పెట్టి ఉప్పు వేసి నానబెట్టాలండి. ఇలా వాటర్ పోసి ఎవరికి సరిపడా వాళ్ళైతే పులుసు పోసుకోవాలండి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన గిన్నె పెట్టుకోవాలండి. వేడిన తర్వాత నూనె పోసుకొని మిరపకాయలు ఉల్లిగడ్డలు వేసుకోవాలండి. ఇలా వేడిన తర్వాత కొద్దిగా ఎక్కువ పడుతుందండి నూనె ఎండు బొమ్మిడాయిల పులుసుకైతే. పచ్చిమిరపకాయలు ఉల్లిగడ్డలు ఇలా వేసుకోవాలండి. వేసుకొని కలుపుకోవాలండి. ఇవి మంచిగా ఫ్రై కావాలండి. ఆయిల్లో ఫ్రై అయ్యేంత వరకు అయితే కలుపుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి ఉల్లిగడ్డలను పచ్చిమిరపకాయలను అయితే. చింతపండు పులుసు పిసికి పెట్టుకోవాలండి. పులుసు అయితే తీసి పెట్టుకోవాలి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకోవాలండి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అయితే ఫ్రెష్ది దంచి వేసుకోవాలండి. అప్పుడే దంచి వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అయితే ఇలా దంచి వేసుకోవాలండి. 5-6 వెల్లుల్లిపాయలు, కొద్దిగా అల్లం ముక్క వేసి ఇలా దంచుకొని వేసుకోవాలండి. టేస్ట్ చాలా బాగుంటుందండి. ఎండు రొయ్యల పులుసుకైతే వేసి కలుపుకోవాలండి. ఇందులో కలుపుకున్న తర్వాత జీలకర్ర మెంతుల పొడి అయితే కొద్దిగా వేసుకోవాలండి. టేస్ట్ కోసము వేసుకొని కలుపుకోవాలండి. కరివేపాకు కడిగి పెట్టుకోవాలి. ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, అల్లం ఎల్లిగడ్డ పేస్టు ఇలా ఫ్రై అయిన తర్వాత ఎండు బొమ్మిడాయిలను అయితే వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే ఎండు బొమ్మిడాయిల పులుసు. ఒక 3-4 నిమిషాలు ఇలా ఆయిల్లో ఎండు బొమ్మిడాయిలను అయితే ఫ్రై చేసుకోవాలండి. ఎండబెట్టక ముందు బొమ్మిడాయిల చేపల పులుసు చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఇవి ఎండబెడతారు కాబట్టి కడుక్కోవడం మంచిగా కడుక్కోవాలండి. ఎక్కువ వాటర్ పోసి కడిగి వేసుకోవాలండి. కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. కారము ఉప్పు వేసుకోవాలండి. తగినంత కారం వేసుకోవాలి, ఉప్పు వేసుకోవాలి. వేసుకొని పిసికి పెట్టుకున్న చింతపండు పులుసును అయితే పోసుకోవాలండి. ఒక నిమిషం తర్వాత పిసికి పెట్టుకున్న చింతపండు పులుసునైతే పోసుకోవాలండి. కొంచెం చిక్కగానే పోసుకోవాలండి చింతపండు పులుసు అయితే చాలా బాగుంటుందండి టేస్ట్. 5 నిమిషాలు ఎండు బొమ్మిడాయల పులుసును మరిగించాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి మరిగించాలి మంటనైతే. ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఉప్పు కారము సరిపోకపోతే వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలండి. మూత పెట్టి మరిగించాలి ఒక 5 నిమిషాలు. 5 నిమిషాలు మరిగిన తర్వాత పులుసు ఎలా ఉందో చూపిస్తానండి. ఇలా మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని మరిగించుకోవాలి. ఇలా మరిగిపోతుందండి పులుసు, చాలా బాగుంటుంది. ఇంకా దగ్గరికి కావాలి అంటే ఇంకొక 4 నిమిషాలు మరిగించుకోవాలి. మరిగించుకుంటే ఇంకా దగ్గరికి అయిపోతుందండి. ఇలా చేసుకుంటే ఎండు బొమ్మిడాయిల పులుసు చాలా బాగుంటుందండి టేస్ట్. ఉప్పు కారం సరిపోయిందా లేదా ఒకసారి టేస్ట్ చేయాలి. ఏది తక్కువ ఉన్నా వేసుకోవాలండి. వేసుకొని కలుపుకోవాలి. ధనియాల పౌడరు వేసుకోవాలి. కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలండి. కొత్తిమీర ఉంటే వేసుకోవాలి. వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి 2 నిమిషాల తర్వాత. ఇంతేనండి ఎండు బొమ్మిడాయిల పులుసు. చూసారు కదా ఎంత ఈజీగా ఉందో, చాలా ఈజీ అండి చేసుకోవడం. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక్క లైక్ చేయండి, షేర్ చేయండి, ఆల్ బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బాయ్ అండి.